Welcome to New King Mobiles Vinukonda. పనికిరాని పాత టీవీకి అయితే మన న్యూ కింగ్ మొబైల్స్లో ప్రజెంట్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందండి. ఇప్పటి వరకు మనం అయితే ఫుల్ హెచ్డి మోడల్కి అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చినాం. ఇప్పుడు ఇంకొక సరికొత్త మోడల్ అండి, ఎన్విఐ బ్రాండ్లో. ఈ బ్రాండ్ అయితే మంచి హై ఎండ్ బ్రాండ్ అండి. మీకు మనకి విరాట్ కోహ్లీ వచ్చేసి ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్. వన్ ఇయర్ వారంటీతో పాటు మొత్తం మీకు సర్వీస్ కూడా ఉంటుంది. దీంట్లో ఇంకో కొత్త మోడల్ అండి, 32 స్మార్ట్ QLED. QLED TV మీద కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇప్పుడైతే మన కస్టమర్కి పాత టీవీ తీసుకొని క్యూఎల్ఈడి అండి. దీనికి ఆప్షన్స్ వచ్చేసి బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు వైఫై, యూట్యూబ్, హాట్స్టార్ అన్ని ఓటీటీ యాప్స్ పనిచేస్తాయి. మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. నా ఎక్స్చేంజ్ ఆఫర్లో ఈ టీవీ ఓపెన్ చేసి చూపించాం మీకు.
చూపించారు.
ఎలా ఉంది క్వాలిటీ?
సూపర్గా ఉంది.
బాగుందా?
బాగుంది.
ఈ పాత టీవీకి ఎక్స్చేంజ్ ఎంత ఇచ్చాం?
5,000.
5,000. మీకు క్వాలిటీ నచ్చిందా? మీకు హోమ్ థియేటర్ అట్లాంటి అన్ని కూడా మీకు బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అవుతాయి.
అవును.
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మీ దగ్గర ఇటువంటి పనికిరాని పాత టీవీలు ఏమైనా ఉంటే తీసుకురండి. ఎక్స్చేంజ్ ఆఫర్లో మన దగ్గర అయితే ఎక్స్చేంజ్ చేసుకొని క్యూఎల్ఈడి టీవీని అతి తక్కువ బడ్జెట్లో తీసుకోండి. ఈ ఆఫర్కి మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఇలాంటి మరిన్ని ఆఫర్ కోసం మన ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి. New King Mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ mall road, Vinukonda. Thank you.